మచిలీపట్నం వైసీపీ ఎంపీ అభ్యర్థి Simhadri Chandrasekhar Rao జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఐదేళ్లలో సీఎం జగన్ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలే ఎన్నికల్లో తనను గెలిపిస్తుంది అన్నారు Simhadri Chandrasekhar Rao. పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని తెలిపారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత విద్య, వైద్యం, సంక్షేమం ప్రజలకు మరింత అందించేందుకు కృషి చేస్తా అన్నారు Simhadri Chandrasekhar Rao. మరింత సమాచారం మా కరస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగిన సింహాద్రి చంద్రశేఖర్ ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు ఆయన ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతోంది, ప్రజలు ఏమడిగి ఓట్లు అడుగుతూ ఉన్నారు, అసలు ప్రజలు ఏ రకంగా ఆయన రిసీవ్ చేసిన క్యాంపెయిన్ ఎలా జరుగుతుంది, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. సరే ఏంటి క్యాంపెయిన్ ఎలా జరుగుతోంది, మీరు నేరుగా జనాల్లోకి వెళ్తున్నట్టున్నారు, వారితో మాట్లాడుతున్నట్టున్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు మీరు?
పబ్లిక్ రియాక్షన్ చాలా బాగుందండి. సీఎం గారి మీద అభిమానమే మా మీద అభిమానంగా చూపెడుతున్నారు. అంటే ఆయన ఇచ్చిన సహాయం వివిధ రూపంలో అందుకున్న వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
సార్ ఏంటి ఏమని చెప్పి మీరు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది, మీరు పార్టీలో తిరుగుతున్నారు కదా, ప్రజల నుంచి ఏ రకమైనటువంటి స్పందన వస్తూ ఉంది?
ప్రజలందరికీ మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు ఉన్న సంక్షేమ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఇప్పుడు ఏ రకంగా ఉందో ఆ రకంగా కంటే ఎక్కువగా వస్తాయి. కొన్ని ఎక్కువ పెంచారు మన ఆయన, అవి రకంగా వస్తాయి. రెండవది, మనం అభివృద్ధి అనేది ఇంకా ఎక్కువ కనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ డబ్బు మనం గ్రామ సచివాలయాలకి, ఈ రైతు భరోసా కేంద్రాలు ఖర్చు పెట్టాం కాబట్టి ఈ ఆ దాని వంతు మిగతా అభివృద్ధి కార్యక్రమాలకి వాడుకోవచ్చు. అది రెండవది. మూడు, ఈ మచిలీపట్నం ఏరియాలో పోర్టు మూలాన ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మీరు ఎందుకని అడగొచ్చు, పోర్ట్ అనేది ఒక సిస్టమ్ ఆఫ్ ట్రాన్స్పోర్టే కాకుండా దాని నుంచి యాన్సిలరీ బిజినెస్ కూడా పెరుగుతాయి. దానివల్ల ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుద్ది, ఎక్కువ మంది ఇక్కడ వచ్చి ఉంటారు. తర్వాత ఏంటంటే మచిలీపట్నం ఏరియా అంతా ఐడియల్ ఫర్ టూరిజం. మా హంసల దీవి దగ్గర నుంచి మచిలీపట్నం వరకు టూరిస్ట్ ఏరియా ఉంది, అంటే బీ లాంగ్ బీచ్ ఉంది. ఈ బీచ్లు అవి కూడా డెవలప్ చేసి ఏదైనా గవర్నమెంట్ కానీ పీపీపీ కింద కానీ డెవలప్ చేస్తే అది కూడా మనకి ఉపాధి కలిగించే అవకాశాలు ఉంటాయి.
ఇది ప్రస్తుతం సింహాద్రి చంద్రశేఖర్ చెబుతోంది. ప్రజల్లోకి వెళ్తున్నటువంటి క్రమంలో స్వాగతిస్తూ అన్నారు. ఖచ్చితంగా మరోసారి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తాను విజయం సాధిస్తానంటూ కూడా ఇటు సింహాద్రి చంద్రశేఖర్ అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కెమెరా పర్సన్ సత్యనారాయణతో వసంత్, TV nine, మచిలీపట్నం నుంచి.